Hi, welcome to Satya's Legal. ఈ వీడియోలో మనము మీ వద్ద ఉన్న ఒక ల్యాండ్ను రెవెన్యూ రికార్డ్స్లో మీ పేర ఎలా ఆన్లైన్ చేసుకోవాలి, లేదా దీన్ని మ్యూటేషన్ ప్రాసెస్ ఎలా మ్యూటేట్ చేసుకోవాలి అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. సపోజ్ మీ మీకు ఒక land ఉంటుంది. సో అది మీకు పూర్వీకుల నుంచి సంక్రమించిన లేదంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి కొన్నాను, దాన్ని ఆన్లైన్లో ఎలా చేసుకోవాలనే దాని గురించి ప్రొసీజర్ ఏంటంటే, మీ ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్, పట్టాదారు పాస్బుక్స్ కానీ లేదా ఆ సేల్ డీడ్ ఎప్పటి వరకు ఉన్నాయో ఆ లింక్ డాక్యుమెంట్స్ అవి, వాటిని జిరాక్స్ కాపీస్ తీసుకొని మీ సేవా కేంద్రంకి వెళ్ళి అక్కడ ఫామ్ సిక్స్ అని ఉంటుంది. అంటే ఇది ఫస్ట్ టైము మీ పేట ఎక్కించుకునే ప్రొసీజర్ రెవెన్యూ రికార్డ్స్లో. సో ఫామ్ సిక్స్ను ఫిల్ చేసి ఈ డాక్యుమెంట్స్ కూడా అటాచ్ చేసి సబ్మిట్ చేశాక ఆ మీ సేవలో వాడు ఒక అక్నాలజ్మెంట్ ఇస్తాడు. ఇది అగ్రికల్చర్ land are ఈ పంచాయతీ విలేజ్ రిలేటెడ్ వీటికైతే ఒక థర్టీ డేస్ టైం ఉంటుంది. సో ఆ థర్టీ డేస్ అనేది టైం ఇస్తారు, థర్టీ డేస్ లోపల మీ మీ పేర ఆన్లైన్ అవుతుంది అని. సో ఇన్ కేస్ ఆ థర్టీ డేస్ లోపల ఆర్ థర్టీ డేస్ టైం చూసుకున్న తర్వాత మీ పేట మ్యూటేట్ కాలేదనుకోండి, మీరు ఒక రిప్రజెంటేషన్ పెట్టొచ్చు ఇంకొకసారి ఒక కలెక్టర్కు తహసీల్దార్కి, ఇలా ఆ పర్టికులర్ డేట్స్లో మేము మ్యూటేషన్కి అప్లై చేశామండి, ఇటువంటి ఇంతవరకు చర్యలు తీసుకోలేదు, దాన్ని దయ ఉంచి మ్యూటేట్ చేయండి అని మీరు ఒక రిప్రజెంటేషన్ పెట్టచ్చు. లేదా ఆ థర్టీ డేస్ తర్వాత మీరు హైకోర్టుకు అప్రోచ్ అయ్యి మ్యూటేషన్ కాలేదని చెప్పేసి దాని మీద డైరెక్షన్ తెచ్చుకోవచ్చు. అదొక ప్రొసీజర్. సో ఇక్కడ క్లియర్ కట్గా మీరు ఫస్ట్ టైం మ్యూటేషన్ చేసుకుంటున్నప్పుడు, సో కొన్ని సిచ్యువేషన్లు ఏమవుతుందంటే మీకు ఒక ఫైవ్ ఏకర్స్ land ఉంటుంది. సో మీకు తెలియకుండానే మీ సర్ ఆ సర్వే నెంబర్లో మీ పక్క పొలం వాడు లేదంటే మీ దాయాదులు ఎవరో ఒకరు ఆ సర్వే నెంబర్లో మీకున్న ఫైవ్ ఏకర్స్లో ఒక త్రీ ఏకర్స్ వాడు ఎక్కించేసుకుంటాడు రెవెన్యూ రికార్డ్స్లో, ROR అడంగల్ వాటిలో మీ పేట ఉన్న ఈ ఫైవ్ ఏకర్స్లో ఒక టూ ఏకర్స్ మనకి వెళ్ళిపో ఉంటుంది. మీరు వెళ్ళి చెక్ చేస్తే ఆ సర్వే నెంబర్లో మీకు ఉండాల్సిన ఫైవ్లో మూడు ఎకరాలే ఉంటుంది. సో ఈ సిచ్యువేషన్లో ఏం చేయాలంటే మీరు తహసీల్దార్కి ఒక రిప్రజెంటేషన్ పెట్టండి. సో ఈ డాక్యుమెంట్స్ అని పెట్టి నాకు రావాల్సిన నాకు ఉండాల్సిన ఫైవ్ ఏకర్స్లో నాకు తెలియకుండా టూ ఏకర్స్ అనేది సో అండ్ సో పర్సన్ ఇతను ఎక్కించుకున్నాడు. సో దాన్ని మీరు అతను పెట్టిన టూ ఏకర్స్ డిలీట్ చేసి నాకు కావాల్సిన మొత్తం ఫైవ్ ఏకర్స్ని ఆన్లైన్లో మ్యూటేట్ చేయండి అని ఒక రిప్రజెంటేషన్ పెట్టండి. సో దానికి ఒక సేమ్ ఇదే టైం ఇస్తారు థర్టీ డేస్. ఆ థర్టీ డేస్ లోపల మ్యూటేషన్ కాకుండా then మీరు హైకోర్టు అప్రోచ్ కావచ్చు. ఇంకో కొన్ని సిచ్యువేషన్లో ఏమవుతుందంటే రెవెన్యూ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకి ఏదో టైంలో ఒక డైరెక్షన్ వచ్చింటుంది, ఒక ప్రొసీడింగ్స్, ఈ సర్వే నెంబర్లో వీటన్నిటిని డిస్ప్యూటెడ్ రిజిస్టర్లో పెట్టండి, ఏదో అబ్లిగేషన్స్ ఉన్నాయి కాబట్టి మ్యూటేట్ చేయండి, చేయకుండా ఉండండి అని డైరెక్షన్ వస్తుంది. సో దానికి కూడా సేమ్ ప్రొసీజర్. మీకు కావాల్సిన మీ స్థలము, మీ పొలము మీద సర్వ హక్కులు మీదే కాబట్టి టైటిల్ డీడ్ ఉన్నప్పుడు ప్రాపర్టీ మందే. టైటిల్ డీడో Pattadarpassbook లేకుంటే అది వేరే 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 కేసు, వేరే డిఫరెంట్ ఇష్యూస్. అది మీకు టైటిల్ డీడ్ ఉండి ఆన్లైన్ కా కాకపోవడం అంటే కంపల్సరీ అది రెవెన్యూ వల్ల నెగ్లిజెన్సీ ఉంటుంది, ఆర్ మీరు ఇంతవరకు పట్టించకపో ఉండొచ్చు. సో ఇలాంటి సిచ్యువేషన్లో మీరు రిప్రజెంటేషన్ పెట్టేసి ఒక అక్నాలజ్మెంట్ ప్రకారం మీ సేవలో ఒక థర్టీ డేస్ వెయిట్ చేసి ప్రాబ్లమ్ సాల్వ్ కాకుంటే then మీరు హైకోర్టుకు అప్రోచ్ కావచ్చు. సో ఇది ప్రొసీజర్. ఆన్లైన్లో మ్యూటేట్ కావడం, ఆల్రెడీ మ్యూటేట్ అయిన దాన్ని రాంగ్గా ఉంటే డిలీట్ చేసుకొని కరెక్షన్ చేసుకోండి. Thank you thank you for watching.